నమస్తే అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. మీ అందరికీ అమ్మవారి ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుంటూ ఈరోజు వీడియోలో పాజిటివ్ ఎనర్జీ మీకు పెరగడానికి, అలానే దిష్టి దోషాలు తొలగిపోవడానికని, ఇంకా నువ్వు ధనప్రాప్తి కలగడానికని, శత్రువుల నుంచి వచ్చే బాధ నివారణ కావడానికని ఒక రెండు పరిహారాలు చెప్పబోతున్నానండి. ముందైతే ఈ పరిహారం విషయంలో కావలసిన పదార్థాలు ఏంటో చూద్దాం. వీటన్నిటిని కూడా మీరు చక్కగా సిద్ధం చేసి ఉంచుకోండి. ఇక్కడ మనకి తెల్ల ఆవాలు అవసరం పడతాయి, అంటే పొట్టు తీసిన ఆవాలు అవసరం ఉంటాయండి. ఈ ఆవాలు మనకి పూజా స్టోర్ రూమ్లో బాగానే దొరుకుతాయండి. ఒకసారి మీరు అడిగి చూడండి, ఇస్తారు వాళ్ళు. అలానే ఒకే ఒక్క ప్రమిద అనేది అవసరం ఉంటుంది. ఇంకా ఆవ నూనె అవసరం ఉంటుందండి. ఆవాలతో చేసిన ఆవ నూనె అంటారు కదండి, అది అవసరం ఉంటుంది. అలానే పసుపు అవసరం ఉంటుంది. ఇవన్నీ మనకు కావాల్సిన పదార్థాలండి. మరి ఈ పరిహారం చేసుకోవడం వల్ల ఎలాంటి ఫలితాలు కలుగుతాయో కూడా కాస్త వివరంగా చూద్దాం ఇక్కడ. అయితే అంతకంటే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి, ప్రతి వీడియోలో చెప్పే మాటే, ఈ వీడియోకి ఒక చిన్న లైక్ చేయమని, చిన్న లైక్ చేయండి. సబ్స్క్రైబ్ కాని వారు, కొత్త వారు ఎవరైనా వచ్చి చూస్తుంటే అనేక రకాలైన సమస్యలకు సంబంధించిన పూజలు, పరిహారాలు ఉన్నాయి మన ఛానల్లో. మీ సమస్యకు సంబంధించిన ఏదైనా ఒక పూజను కానీ పరిహారాన్ని కానీ మీరు చేయగలిగేదాన్ని మీ వీలును బట్టి ఒక దాన్ని ఎంచుకుని ప్రయత్నం చేయండి. మీరు చేసిన తర్వాత మీకు వచ్చిన మార్పుని, రిజల్ట్ని నాతో షేర్ చేసుకోవడం మర్చిపోకండి. అలానే మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ బటన్ ప్రెస్ చేసి ఆల్ అనే నోటిఫికేషన్ని ఆన్లో పెట్టుకోండి. ఈ వీడియోని ఎండింగ్ వరకు చూడండి, అన్ని విషయాలు తెలుస్తాయి. ఓకేనండి, ఇక మనం పరిహారం మాటకు వెళతాము. ఈ పరిహారాన్ని మీరు చేసుకోవడం వల్ల పాజిటివ్ ఎనర్జీ పెరుగుతుంది, ధన ప్రాప్తి కలుగుతుంది, శత్రువుల నుంచి వచ్చే బాధ నివారణ అవుతుంది, దిష్టి దోషం కూడా తగ్గిపోతుంది. ఇంట్లోకి పాజిటివ్ ఎనర్జీ కావాలంటే ఇక్కడ ఇలాంటి పొట్టు తీసిన ఆవాలు అవసరం ఉంటాయి. పాజిటివ్ ఎనర్జీ పెరగడానికని పొట్టు తీసిన ఆవాల్ని మీ చేతిలోకి తీసుకోండి. తీసుకొని మనం ఏ రకంగా దిష్టిని తీసుకుంటామో అదే రకంగా మీ ఇంట్లో ఎన్ని గదులుంటే అన్ని గదుల్లో మీ ఇష్ట దైవాన్ని మీరు తలుచుకుంటూ అన్ని గదుల్లోనూ తిప్పండి. మీరు ఏ దేవుణ్ణి అయితే బాగా పూజించుకుంటూ తలుచుకుంటూ ఉంటారో వారి యొక్క నామాన్ని మీరు తలుచుకుంటూ అన్ని గదుల్లోనూ తిప్పండి. మీ మనసులో దుర్గా అమ్మవారు ఉన్నారు, లక్ష్మీ అమ్మవారు ఉన్నారు, వెంకటేశ్వర స్వామివారు ఉన్నారు, ఎవరైనా సరేనండి, మీ మనసులో ఉన్న దేవుణ్ణి చక్కగా మీరు తలుచుకొని ప్రతి గది గదికి వెళతారు కదా. ప్రతి గదికి వెళ్ళినప్పుడు ఒక పదకొండు సార్లు ఆ నామాన్ని తలుచుకుని పదకొండు సార్లు మీరు తిప్పాలి. అలా తిప్పడం వల్ల మీ ఇంట్లో ఉన్న నకారాత్మక శక్తి తగ్గిపోయి పాజిటివ్ ఎనర్జీ అనేది పెరుగుతుంది. ఎక్కువ అవసరం లేదండి, ఆవాలు కొద్దిగా తీసుకోండి చేతిలోకి. తీసుకొని ప్రతి గదికి వెళ్ళి ఆవాలతో చక్కగా తిప్పేసేసి వాటిని మీరు బయటికి తీసుకువెళ్ళి పారేసేయండి. మీ ఇంట్లో ఏదైతే మీరు ఎక్కువగా ఇబ్బందులు పడుతున్నారో అలానే మీ మనసు కనిపిస్తుంది, దిష్టి దోషం బాగా ఎక్కువగా ఉందండి మాకు అని మీకు అనిపించినప్పుడు, అలాంటి నెగిటివ్ ఎనర్జీతో మీరు బాధపడుతున్నప్పుడు మీరు శనివారం రోజున మీరు మొదలుపెట్టి నెక్స్ట్ వచ్చే శనివారం వరకు మీరు ప్రతిరోజు చేయాలి.
అంటే ఈ శనివారం రోజు చేస్తారు, ఆదివారం రోజు చేస్తారు, ఇలా ప్రతిరోజు మీరు చేసుకుంటూ శనివారం రోజు వరకు మీరు చేయాలి. ఒకవేళ మీరు వారానికి ఒకసారి చేద్దామనుకుంటే ప్రతి శనివారం చేయాలి. ఖచ్చితంగా వారానికి ఒకసారి మీరు చేస్తూ వెళ్ళాలి. అయితే దీన్ని ప్రతి శనివారం సాయంత్రం ఆరు గంటల తర్వాతనే చేయాలి. సాయంత్రం కంపల్సరీగా మీరు దేవుడి దగ్గర దీపారాధన చేసుకున్న తర్వాతనే ఈ పరిహారం మీరు చేయాలి. ఇలా మీరు దీపారాధన చేసిన తర్వాత మీరు అనొచ్చేమో దిష్టిలాగా తీయొచ్చా అండి అని మీకు డౌట్ కూడా వచ్చే ఉండొచ్చు. మనం ఒక శక్తిని పొందాలి అంటే దైవశక్తి మనకు తోడుగా ఉండాలి. అందుకే ఈ రకంగా దీపారాధన చేసుకున్న తర్వాత ఆవాల్ని మీ చేతిలోకి తీసుకొని ప్రతి గదిలోకి వెళ్ళి దేవుడి నామాన్ని మీరు మనసులో తలుచుకొని మీ ఇష్టదైవ నామాన్ని తలుచుకొని గదిలో తిప్పి బయట పారేయాలి. అయితే ఇక్కడ చేసే దీపారాధనని మనం ఆవు నూనెతోనే చేయాలి. ఈ ఆవ నూనెను కాస్త ప్రమిదల్లో వేసి మనకు ఆవాలతో తీసిన నూనె ఉంటుంది కదండి, దాన్ని వేసి చక్కగా మీరు దీపారాధన చేయాలి. ఇలా చేస్తే కనుక అద్భుతమైన ఫలితం వస్తుందండి. ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ పోతుంది, పాజిటివ్ ఎనర్జీ అనేది వస్తుంది. మరి దీన్ని ఎవరైనా చేయొచ్చు అని అంటారేమో, ఆడవారైనా మగవారైనా ఎవరైనా చేయొచ్చండి. కానీ మీరు నెలసరి టైంలో ఉన్నప్పుడు మాత్రం చేయకండి. అలానే దిష్టి దోషాలు పోవడానికని చాలా వరకు మన ఛానల్లో ఎన్నెన్నో పరిహారాలు చెప్పుకున్నామండి. ఎవరైనా చూడని వారు ఉంటే కనుక ఒకసారి ఛానల్లోకి వెళ్ళి చూడండి. ఇక ఇంట్లో ఎక్కువగా పాజిటివ్ ఎనర్జీ రావడానికని ఒక చిన్న పరిహారం మరొకటి చెప్తాను. ఇక్కడ జనఘోషతో ఎక్కువగా బాధపడుతున్నారు, నరఘోషతో కూడా ఎక్కువగా ఇబ్బందులు పడుతున్నారు మీరు. దానికని మీరు ఈ తెల్ల ఆవాల్ని మీ కుడి చేతిలోకి తీసుకోండి. ఇలా మీ కుడి చేతిలోకి తీసుకుని ఇది మీరు అనుకోండి, ఇక్కడ చూపిస్తున్నాను కదండి డబ్బా, ఈ డబ్బాని మీరు అనుకోండి. ఈ డబ్బా దగ్గర మీరు ఏం చేస్తారంటే ఎడమ పక్క నుంచి మీరు స్టార్ట్ చేసి ఇక్కడ నేను చూపిస్తున్నాను కదా, అర్థమవుతుంది అనుకుంటున్నాను. మీ చుట్టూతా ఈ రకంగా తిప్పుకోవాలి, ఒక ఏడు సార్లు తిప్పుకోవాలి. ఆ రకంగా మీరు తిప్పుకున్న తర్వాత ఆ ఆవాల్ని తీసుకువెళ్ళి మీ షింకులో కానీ లేదంటే బాత్రూంలో షింకులో కానీ అలా పారేసేయండి, లేదంటే పారే నీటిలో కానీ వేసేయచ్చు. ఇలా మీరు ప్రతిరోజు చేసుకోవాలి, లేదంటే ప్రతి శనివారం కూడా చేసుకోవచ్చు. అందరికీ దిష్టి దోషాలు ఇలాంటివి తగిలినప్పుడు ఎంతో కొంత ఆవులింతలు రావడము, విపరీతమైన తలనొప్పి రావడము, జ్వరాలు రావడము ఇలాంటివి జరుగుతూ ఉంటాయి. కాబట్టి మీరు కొద్దిగా ఆవాలను తీసుకొని చేయండి. దీనివల్ల దిష్టి దోషం నరఘోష తగ్గిపోతుంది. పూర్తిగా తగ్గిపోతుందని మాత్రం నేను చెప్పనండి, కొద్ది కొద్దిగా తగ్గుతూ వెళుతుంది. మనం రోజు రోజుకి చేయడం వల్ల మంచి ఫలితాలు అనేటివి వస్తాయి. బయట నుంచి వచ్చే నరఘోష ఇలాంటివన్నీ కూడా మీ మీద ఎప్పటికప్పుడు పడుతూనే ఉంటాయి. ఇలాంటి మీరు ప్రతిరోజు చేస్తూ ఉండడం వల్ల ఇప్పుడు చెప్పుకున్న ఈ పరిహారాన్ని మీరు చేస్తూ ఉంటే కనుక చాలా వరకు వాటి తీవ్రత అనేది తగ్గుముఖం పడుతుంది. అలానే ఈ మధ్య కాలంలో మా శత్రువులు చాలా మమ్మల్ని ఇబ్బందులు పెడుతున్నారండి. అంటే మిమ్మల్ని ద్వేషించేవారు, ఏదో ఒకటి అనేవారు మిమ్మల్ని చాలా వరకు ఇబ్బంది పెడుతున్నారు. ఆ శత్రువుల నుంచి మేము బయటపడాలి, మాకు ఒక రక్షణ కావాలి అని ఈ రకంగా అడుగుతున్నారు.
ఇక్కడ చెప్పుకునే ఈ పరిహారాన్ని మీరు నమ్మకంతో చేయండి. ఎందుకంటే ఇవన్నీ కూడా చాలా శక్తివంతమైన పరిహారాలండి, అందుకే చెప్తున్నాను ఇంత ఇదిగా. అలానే మరొక పరిహారం కూడా చూద్దాం. ఇక్కడ మీరు ఏదైనా ఒక పని చేద్దాం అనుకుంటున్నారు, ఎక్కడికైనా వెళదాం అనుకుంటున్నారు, ఏది చేద్దాం అనుకున్నా కానీ శత్రువులు అడ్డుపడుతున్నారు, వాళ్ళు మిమ్మల్ని కొట్టడం ఒక్కటే తక్కువ, అంతగా మిమ్మల్ని టార్చర్ చేస్తున్నారు, భయపెట్టేస్తున్నారు. అలాంటి వాళ్ళ నుంచి మీరు తప్పించుకోవడానికని మంగళవారం రోజున కానీ శనివారం రోజున కానీ ఉదయం మీరు స్నానం చేసుకున్న తర్వాత ఇప్పుడు చెప్పుకునే పరిహారాన్ని మీరు చేసుకోండి. మీ పూజ గదిలో ఒక మట్టి ప్రమిద తీసుకోండి. తీసుకున్న తర్వాత ఒక చిన్న ప్లేట్ తీసుకోండి. ఆ చిన్న ప్లేట్లో మట్టి ప్రమిద పెట్టండి. దాంట్లో ఆవ నూనెను వేసి రెండు తెల్లటి ఒత్తులు విడివిడిగా వేయండి. ఇక్కడ నేను చూపిస్తున్నాను కదండి, విడివిడిగా ఒత్తులు వేసి మీ పూజా మందిరంలో వెలిగించి దానిలో ఒక చిటికెడు తెల్ల ఆవాలు వేయండి. చిటికెడు అంటే చిటికెడు వేయండి, సరిపోతుంది. అలానే దాంట్లో కొద్దిగా చిటికెడు పసుపు కూడా వేయండి. అంటే మీరు దీపారాధన చేసిన తర్వాతనే తెల్ల ఆవాలు పసుపు వేయాలి. ఇది ఎప్పుడు చేయాలండి? మంగళవారం రోజున కానీ శనివారం రోజున కానీ చేయాలి. కానీ ఇక్కడ నేను చేసి చూపించటం లేదండి, ఎందుకంటే మనం చేసి చూపించినా లేదంటే మీరు చేసినా కానీ అది కరెక్ట్ టైంలోనే చేయాలి. మంగళవారం రోజున కానీ శనివారం రోజున కానీ చేయాలి. కాబట్టి ఇక్కడ నేను చేసే విధానం మంగళవారం శనివారం కాదు కాబట్టి మీకు చూపిస్తున్నానండి. అందుకనే నేను వెలిగించి చూపించటం లేదు. మీ అందరికీ అర్థమైంది అనుకుంటున్నాను. ఆ రకంగా మీరు దీపారాధన చేయండి. మీ ఇష్ట దైవాన్ని ప్రార్థన చేసుకోండి. ఎవరైతే నా శత్రువు ఉన్నాడో అని పేరు చెప్పుకొని అతని నుంచి నాకు ఎలాంటి ఇబ్బంది రాకూడదు అని మీ మనసులో అనుకుని ఒక మంత్రం చెప్తానండి ఇక్కడ. తప్పకుండా ఈ మంత్రాన్ని మీరు ఒక నూట ఎనిమిది సార్లు చదవాలి. ఈ మంత్రాన్ని డిస్క్రిప్షన్ బాక్స్లో ప్రొవైడ్ చేస్తాను, అలానే స్క్రీన్ పై కూడా ఇస్తానండి, మీరు చూడొచ్చు. ఇక్కడ నేను చెప్పేటప్పుడు ఎక్కడైనా పొరపాటు రావచ్చు కాబట్టి ఇక్కడ నేను చెప్పటం లేదండి, నేను స్క్రీన్ పై ఇస్తాను, మీరు చూడొచ్చు. ఇలా మీరు ప్రతి శనివారం మంగళవారం మీరు చేస్తూ ఉంటే కనుక మీకు వచ్చే శత్రువుల నుంచి బాధలు తొలగిపోతాయి. ఆ వ్యక్తి పేరు మీరు చెప్పుకొని చేయడం వల్ల వారి నుంచి వచ్చే బాధలన్నీ కూడా తగ్గిపోతాయండి. ఇవన్నీ చూస్తే చాలా చాలా చిన్నగా అనిపిస్తాయి పరిహారాలు, కానీ అంత శక్తివంతంగా పనిచేస్తాయి. మనం భగవంతుడి మీద భక్తి, మనం చేసే మన పని మీద మాకు నమ్మకం అనేది ఉంటే కనుక ఆటోమేటిక్గా మనం చేసే ఏ పనులైనా సరే సక్సెస్ అవుతాయి. ఇవన్నీ మన పూర్వీకులు చెప్పినవేనండి. వాళ్ళు ఆచరించి వారు చూసినవి చాలా వరకు మన ముందుకు తీసుకురావడం జరిగింది. జరుగుతుందా లేదా అని ఒక నెగిటివ్గా కాకుండా పాజిటివ్గా చేయండి, మంచి రిజల్ట్ అయితే ఉంటుందండి. తప్పకుండా చేసుకోండి. మీ అందరికీ మంచి ఫలితాలు కలగాలని నేను కోరుకుంటున్నాను. ఇక ఈ వీడియోని ఇంతటితో ముగిస్తున్నాను. ఇంకేమైనా డౌట్స్ ఉంటే కనుక అడగండి. ఇంకా మీ మనసుకు ఎలా అనిపించింది అనేది వీడియో పట్ల కాస్త కామెంట్ రూపంలో నాకు తెలియచేయండి. ఇంకా మీరు సబ్స్క్రైబ్ కాకుండా ఉంటే మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకొని ప్రతిరోజు మన ఛానల్లో ఉన్న వీడియోస్ని చూస్తూ ఉండండి. మరొక భక్తి వీడియోలో మళ్ళీ మిమ్మల్ని కలుసుకుంటాను. అంతవరకు సెలవు.